విరూపాక్షి క్రింద పడేసిన పేపర్ని చూసిన రూపారాజు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి రాజు, సంతకం పెట్టొద్దు అని అమ్మ నాకు ఈ విధంగా ఆధారాన్ని పంపించింది. అసలు దీని వెనుక ఏమున్నట్టు, ఏం జరుగుతున్నట్టు నాకేం అర్థం కావట్లేదు. అమ్మాయి గారు వెంటనే మనం మీ అమ్మగారిని పట్టుకోవాలి అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే, అమ్మాయి గారు పదండి, ఇంకా ఇలా ఎంత ఎంత దూరం పరిగెత్తుకుంటూ వెళ్తాం చెప్పండి. ఏదో ఒకరోజు ఖచ్చితంగా నేను పట్టుకుంటాను అమ్మాయి గారు, పదండి, ఇప్పటికీ చాలా లేట్ అయింది అని అంటూ రాజు వెంటనే రూపని తీసుకెళ్తూ ఉంటాడు. ముత్యాలు మాత్రం శ్వేతను చూసి, ఎంత అందంగా ఉన్నావమ్మా, నిజంగా చాలా అందంగా ఉన్నావు. అవునక్కయ్య, మేమొచ్చి చాలాసేపు అవుతుంది. నా మీటింగ్స్ అన్నీ కూడా నేను పోస్ట్ పోన్ చేసి అల్లుడు గారి ఫోటో చూ చూద్దామని వచ్చాను, కానీ ఇంకా రావట్లేదు. అసలు అల్లుడి గారికి మేమంటే మా కూతురంటే ఇష్టమా కాదా అని అంటూ ఉంటే, అయ్యో ఏంటన్నయ్య అలా అంటున్నావు, నాకు నా కొడుకుకు మీ కూతురంటే ఇష్టమే, నేను ఇప్పుడే తీసుకుని వస్తాను అని ఈ విధంగా అంటూ ఉంటే, అయ్యో పైకి వచ్చేసారంటే విషయం తెలిసిపోతుంది, ఎలాగైనా రాకుండా ఆపేయాలి అని విధంగా అంటూ, సార్ వారు ఎక్కడ ఉన్నారు సార్ వారు, మీరు త్వరగా రండి, మీకోసం ఎదురు చూస్తున్నాను సార్ వాడు అని విధంగా అంటూ ఉంటే, వచ్చేస్తున్నాను మురుగన్ అని అంటూ కాల్ని కట్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అలా కారు ఎక్కుతూ ఉండగా రేణుక చూసి షాక్ అయిపోతుంది. అసలు ఇది కలనా నిజమా, ఇద్దరు కలిసి అలా పోతున్నారేంటి, వెంటనే ఈ విషయం అత్తకు చెప్పాలి అని అంటూ వెంటనే రేణుక ఫోన్ చేయగానే బయటికి వచ్చి, ఏంటి రేణుక ఇలా ఫోన్ చేసావు, మీ కొడుకు ఎక్కడ ఉన్నాడత్తా, ఎక్కడ ఉంటాడు, నా ఇంట్లోనే ఉంటాడు. అది కాదత్తా, అక్కడ కాదు ఉండేది, ఇందాకే రూపతో కలిసి అలా షికారుకని బయటికి వచ్చాడత్తా, నేను ఇందాక నా కళ్ళతో నేను చూశాను. ఏంటి రేణుక నువ్వు అంటుంది, నా కొడుకును నువ్వు చూడడం ఏంటి, ఇంట్లో ఉంటే కావాలంటే రూమ్లోకి వెళ్ళి చూడత్తా, మీకే అర్థమవుతుంది అని విధంగా అనగానే ముత్యాలు వెంటనే డోర్ కొడుతూ ఉంటుంది. మరోవైపు రాజు వెంటనే బస్తీకి చేరుకుంటారు. సరే అమ్మాయి గారు మీరు నెమ్మదిగా వెళ్ళండి అని అనగానే రూప వెంటనే వెళ్తూ ఉంటుంది. మరోవైపు ఎరా రాజు త్వరగా డోర్ తీయరా, అయ్యో సార్ వాడు వచ్చారో లేదో అని కంగారు పడిపోతూ ఉంటే అంతలో డోర్ తీయగానే వచ్చేసావా నాన్న, సరే నాన్న పద అని విధంగా అంటూ తీసుకెళ్తూ ఉంటే రూప మాత్రం బాధపడిపోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే ముత్యాలు ఫోన్ చేసి, హలో చెప్పత్తా. ఏంటి రేణుక నువ్వు చెప్పవని నేను నా కొడుకునే అనుమానించాను, అయినా నా కొడుకు ఇంట్లో ఉంటే బయట ఉన్నాడని చెప్తున్నావేంటి అని విధంగా అంటూ కోపంగా కాల్ని కట్ చేయగానే, ఇందాక నేను రాజును చూశాను కదా, మరి అత్తింటి ఇలా అంటుంది, నా కళ్ళు నన్ను ఎప్పుడు మోసం చేయవు కదా అని రేణుక మనసులో అనుకుంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.
అంతలో రాజు వస్తూ ఉంటే, సరే నాన్న ఎలాగో రాజు వచ్చేస్తున్నాడు కదా, ఇంకొద్దిసేపు వెయిట్ చేస్తే ఫోటోషూట్ అయిపోతుంది. సరే అమ్మా నీ కోరిక నేను ఎందుకు కాదంటాను అనే విధంగా అంటూ వెంటనే అలా ఫోటోషూట్ చేస్తూ ఉంటారు రాజు శ్వేతతో. అలాగే మీరు కూడా వచ్చి పక్కకు నిల్చోండి, మీతో కలిసి మేము కూడా ఫోటో దిగుదాం అనే విధంగా వరాలు భర్త అనగానే వెంటనే వచ్చి నిలబడి ఫోటో తీస్తూ ఉంటారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం, ఏంటి మళ్ళీ ఇలా ఎందుకు వచ్చావు? నువ్వు ఇచ్చే కాంట్రాక్ట్కి నేను మాత్రం సంతకం చేయనని ముందే చెప్పాను కదా. నేను మీకు కాంట్రాక్ట్ ఇస్తున్నాను, మీరు మాత్రం ఎంతో చక్కగా పనిని పూర్తి చేయండి. అలాగే ఎంతో చక్కగా నిర్ మీరు చేస్తే మాత్రం ఇంకా ఎన్నో మరెన్నో కాంట్రాక్ట్లు మీకు ఇస్తాను అని విధంగా అంటూ ఉంటే, నువ్వు ఇలా చేస్తావని నాకు తెలిసి నా ప్లాన్లో నేను ఉన్నాను అని అంటూ క్లాప్స్ కొట్టగానే పోలీసులు వచ్చి నిలబడగానే ఒక్కసారిగా మందారం షాక్ అయిపోతుంది. అసలు ఏంటి ఇన్స్పెక్టర్ గారు మీరు ఇలా ఎందుకు వచ్చారు? అప్పుడు వెంటనే, ఇదిగో ఇక్కడ మోసం జరుగుతుంది. ఏంటి మోసమా? ఏం చేస్తూ ఏం చే ఏం చేశానని అలా మాట్లాడుతున్నావు? అవును, నాకు ఇవ్వాల్సిన కాంట్రాక్టు మళ్ళీ ఇదిగో ఇతనికి ఇచ్చేశారు, అంటే నలభై లక్షలకు అమ్ముడు పోయింది అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ షాక్ అయిపోతాడు. ఏంటి కార్పొరేటర్ గారు నలభై లక్షలకు అమ్ముడు పోయాడా? అసలు మరి దానికి సాక్ష్యం ఉందా? సాక్ష్యం లేనిదే నేను ఊరికే మాట్లాడిన ఇన్స్పెక్టర్ గారు, కావాలంటే మీరే చూడండి అని అంటూ వెంటనే సాక్ష్యాన్ని చూపించగానే మందారం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కళ్ళకు కట్టినట్టుగా సాక్ష్యం కనిపిస్తుంటే నేను పెట్టలేదని మీరెలా చెప్తారు? నిజంగా నిజంగా ఇన్స్పెక్టర్ గారు నన్ను నమ్మండి, నేను ఈ సంతకం పెట్టలేదు అనే విధంగా అంటూ ఉంటుంది. మీరు సంతకం పెట్టండి, మరి ఇక్కడ మీరు పెట్టినట్టుగా ఎలా కనిపిస్తుంది అనే విధంగా అంటూ ఉంటే, ఇదంతా కాదు ముందు మీరు పదండి అని అంటూ వెంటనే అక్కడి నుండి మందారాన్ని తీసుకెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం రూప ఆఫీస్లోకి వచ్చి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో రాజు వస్తారు. పూర్తయిందా రూప, త్వరగా ఫైల్స్ తీసుకొని నాకు క్యాబిన్లోకి రా అని అంటూ రాజు వెంటనే క్యాబిన్లోకి వెళ్తూ ఉంటే, ఏంటి నువ్వెక్కడికి వెళ్తున్నావు? రాజు సార్ రమ్మన్నారు అందుకే వెళ్తున్నాను. నువ్వు రాజు సార్ని కలవడానికి వీల్లేదు, అత్త ఆర్డర్. అయినా ఏంటి రాజు అని అంటున్నావు? రాజు సార్ అనాలని తెలీదా ఏంటి? నువ్వే నాకు చెప్తున్నావా? మరి నీకు నేను చెప్తాను కదా, ఎంతైనా నా మెడలో తాళి కట్టాడు అతను, మీ అందరికీ సార్ అయితే నాకు మొగుడు, అర్థమవుతుందా అని అంటూ ఉంటే రేణుక కోపంగా చూస్తూ ఉంటుంది. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు?
నిన్ను మాత్రం రాజు దగ్గరికి పంపించను అని కోపంగా అంటూ ఉంటే రాజు వెంటనే అదంతా కాన్వర్జేషన్ని చూసి రేణుకకు ఫోన్ చేస్తాడు. ఆ చెప్పు రాజు, ఇలా ఫోన్ చేసావు? రేణుక, బయట ఏదో డిస్కషన్ జరుగుతుంది, రూపని వెంటనే క్యాబిన్లోకి పంపించు. అది కాదు రాజు, వేరే వర్క్ ఉంటే వర్క్ వర్క్ చెప్తున్నాను రాజు, నేను వర్క్ చెప్పాలి, తనని ముందు అర్జెంటుగా పంపించు అని అనగానే కోపంగా చూస్తూ ఉంటుంది రేణుక. ఏంటి నన్ను నా మొగుడు రమ్మన్నాడా అనే విధంగా అంటూ కోపంగా క్యాబిన్లోకి రూప వెళ్ళిపోతూ ఉంటే మరోవైపు అసలు రాజు అమ్మను ఎవరు తీసుకెళ్ళుంటారు రాజు, అర్థం కావట్లేదు. కొంపతీసి మా అత్తగాని ఇదంతా చేసుంటారా? అంతలో గౌతమ్ గుర్తుకు వచ్చి ఇదంతా కూడా గౌతమే చేసుంటారు రాజు అనే విధంగా అంటూ ఉండగా అవినీతికి పాల్పడ్డ కార్పొరేటర్ మందారం అని అంటూ టీవీలో న్యూస్ విని ఒక్కసారిగా ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. వెంటనే నిజం తెలుసుకొని పరిగెత్తుకుంటూ మందారం దగ్గరికి వెళ్ళగానే, రాజన్న వచ్చేసావా? నేనేం తప్పు చేయలేదు రాజన్న, నా సంతకాన్ని ఎవరో కావాలని ఫోర్జరీ చేశారు, నిన్ను తప్పు చేయలేదు రాజన్న. అసలు ఏం జరిగింది మందారం? అతను సత్యం ఎప్పుడు ఆ కాంట్రాక్ట్కి సంతకం పెట్టు అని ఎప్పుడు అనేవాడు. అందులో లోటుపాట్లు ఉండటం వల్ల పెట్టలేదు రాజన్న. కానీ వేరే వ్యక్తి కాంట్రాక్ట్లో ఆ కాంట్రాక్ట్ విషయంలో నాకు పద్ధతిగా అనిపించి నేను సంతకం పెట్టాను. నలభై లక్షలు తీసుకున్నారని నా మీద నింద వేశారు రాజన్న. అప్పుడు వెంటనే ఏంటి ఇన్స్పెక్టర్ గారు, ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, మీరు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండడమే మంచిది. మందారం నా చెల్లెలు, అయినా నేనలా చూస్తూ ఎలా ఊరుకోమంటారు చెప్పండి? మేమేమీ చేయలేము, అతని పేరేంటో మాకు చెప్పండి, మేం చూసుకుంటాం అనే విధంగా రాజు అంటూ ఉంటే వెంటనే అడ్రస్ చెప్పగానే రూపారాజు అక్కడికి బయలుదేరుతూ ఉంటారు. రేయ్ త్వరగా ఫోన్ చేయరా. ఫోన్ చేస్తున్నానన్నా, కానీ వాడి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏంట్రా నువ్వు అంటుంది, ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం ఏంటి, నలభై లక్షలు తీసుకొని పరారైపోయాడా ఏంటి అనే విధంగా అంటూ ఉండగా అంతలో కాలింగ్ బెల్ మోగగానే వెంటనే వెళ్ళి నిలబడతాడు. ఎవరు మీరు? అయినా మీరెవరైతే నాకేంటి, నేను కార్పొరేటర్ మందారం వల్ల అన్నయ్యని మాట్లాడుతున్నాను అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటాడు.